ఎట్లా చూస్తారు మేడం hydra సుందరీకరణ ఇదంతా?
మేము శివపురి లేఅవుట్ నుంచి వస్తున్నామండి. మా కాలనీ ఇక్కడే. మేము ఇంతకుముందు బెంగళూరులో ఉన్నాము. బెంగళూరులో పది సంవత్సరాల నుంచి వచ్చాము. హైదరాబాద్ వచ్చి రెండు సంవత్సరాలు అయింది. మేమంతా వర్కింగ్ క్లాస్ అండి. లోన్లు తీసుకొని, బ్యాంక్లో లోన్లు తీసుకొని ఈఎంఐలు రోజు కట్టుకుంటూ అపార్ట్మెంట్ ఒకటి కట్టు కొనుక్కున్నామండి. ఇప్పుడు ఏంటంటే దీంట్లో బఫర్ జోన్ అని చెప్పి ఇట్లా సైడ్ ఇట్లా అని ఇప్పుడు వేరే వాళ్ళకి ఏమన్నా ఎడ్యుకేట్ చేద్దామన్నా ఎడ్యుకేట్ చేయలేని పరిస్థితిలో మేము ఉన్నాము. రోజుకొక డిఫరెంట్ రూల్ తీసుకొని వస్తున్నారు, రోజుకొక డిఫరెంట్ రెగ్యులేషన్ తీసుకొస్తున్నారు. ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో తెలియట్లేదు. ఏదన్నా చేయాలంటే దాని పక్క ఒక ప్లానింగ్ ఇచ్చి ఒక ఇలా చేయాలి ఇలా చేయాలి అని చెప్పి హెల్ప్ చేయాల్సిన పరిస్థితుల్లో లేకుండా ఇట్లా అందరినీ ఒక పానిక్ సిచ్యువేషన్ క్రియేట్ చేసి అంబిగ్యూటీతో ఇట్లా చేస్తున్నారండి. సో ఏమీ అర్థం కావట్లేదు, అర్థం కావాల్సిన పరిస్థితి లేదు. ఇప్పుడు బ్యూటిఫికేషన్ చేయాలంటే ఫస్ట్ ఉండే చెత్త చెదారం అదన్నీ రిమూవ్ చేసి తర్వాత మీ ప్లాన్ ఏంటో ఏంటో చెప్తే అందరూ హెల్ప్ చేస్తారు, సపోర్ట్ చేస్తారు. అలా కాకుండా జస్ట్ వచ్చి ఇది బఫర్ జోన్లో ఉంది, ఇది ఈ జోన్లో ఉంది, ఇది ఇలా ఉంది అని అంటే ఎవరికైనా కష్టమే.
ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వ ఇవ్వటం లేదు. ఏదో డోర్లో చూసేసి శాటిలైట్లో చూసేసి మీది బంపర్ జోన్లో ఉందంటే అది కరెక్టేనా? ఎప్పుడు వస్తారో ఏమిటో ఏం సరిగ్గా చెప్పడం లేదు. ఏం క్లారిటీగా ఇది ఇట్లా ఇలా అని ఏం చెప్పటం లేదు వాళ్ళు. రోజు టెన్షన్, పిల్లలకి ఎగ్జామ్ జరుగుతున్నాయి కాలేజ్, ఎంత టెన్షన్. అన్ని ఊర్లు అమ్ముకొని వచ్చి ఇక్కడ వచ్చి కట్టుకుంటే అపార్ట్మెంట్ ఏదో మా మధ్యతరగతి కుటుంబాలు ఇంత టార్చరా?
కాపాడాల్సిన ప్రభుత్వాలు ఇట్లా చేస్తారు.
కా కాపాడే వాళ్ళే ఎక్కడికి వెళ్ళి ఎవరికి ఎవరిని అడగాలి, ఎవరిని అడగాలి? ఇంకా వాళ్ళే కాపాడాల్సిన వాళ్ళనే పోయి మనం మాకు ఇంత తిప్పలు పెడుతుంటే ఏం అడగాలి వాళ్ళని? ఇంకా మేము ఇంత టార్చరా? పొద్దున్న లేసి టార్చరు, అసలు టెన్షన్, నైట్లో నిద్ర, అసలు నిద్రపోవాలి, తిండి తిన్నాక అసలుకి నాలుగు వారం ఐదు రోజులు అవుతుంది మేమైతే సరిగ్గా తిండి తిన్నాక. మేము ఏమి కరెక్ట్గా చెప్పటం లేదు.
ఏమి ఏమి కరెక్ట్గా చెప్పట్లేదండి.
ఓకే బంపర్ జోన్లో ఉంది అని చెప్పేస్తున్నారు అంతే. ఏం చెప్పలేదు కదా క్లారిటీగా ఏంటనేది వాళ్ళు ఏం చెప్పటం లేదు క్లారిటీగా వాళ్ళు.
మేము మా కాలనీ అంతా కలిసి పార్క్ అంతా ఒక కమ్యూనిటీ లాగా ఉంటున్నామండి. పార్క్ కూడా గవర్నమెంట్ గిఫ్ట్ చేసాం.
గవర్నమెంట్కి మేము ఇచ్చాం టూ ఎకరాస్, మేము ఇచ్చాం వాళ్ళకి గిఫ్ట్గా, వాళ్ళకి ఇచ్చాం గిఫ్ట్గా. అయినా కూడా వాళ్ళకి ఇస్తే దాని నుంచి మాది మాది మా మా స్థలమే, మా నుంచి వాళ్ళది అనుకు మేము ఇస్తే మా నుంచి కొలవాలి కదా. అక్కడ లేకుండా వాళ్ళ ఇష్టం వచ్చి వాళ్ళదే అంట వాళ్ళది. అదే మా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, అందుకే చెప్పాం రండి వచ్చి చూడండి, మీరు కూడా వస్తే మీడియా వాళ్ళు కూడా చూపిస్తాం మేము ఒకసారి. శివపురి కాలనీ బైరాగూడ లాస్ట్ మాదే, ఒకసారి వచ్చి మీరు చూడండి. మీరు చూసి కనీసం వాళ్ళకి అట్లా వీడియో తీసి చెప్తున్నా ఆయన కూర్చున్న ఆయన ఆ సీఎం అన్న చూసుకోనన్నా కొంచెము తెలుస్తుందో తెలియదో తెలుస్తుంది ఆయనకి. టూ ఎకరాస్ అంటే మీరు ఆలోచించండి, టూ ఎకరాస్ వాళ్ళకి ఇచ్చాం మేము, ఇచ్చి కూడా మళ్ళీ మా స్థలాలకు వస్తే ఎట్లా ఉంటుంది? దాన్ని కూడా మళ్ళీ మేము ఫార్టీ ల్యాక్స్ పెట్టి గార్డెన్గా రెడీ చేసి ఇచ్చాం వాళ్ళకి. ఊరికి వాళ్ళు వచ్చి హ్యాపీగా ఉండడమే. ఇంకా వాళ్ళు
ఎందుకు ఇంకా వేరే ల్యాండ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మీ దగ్గర
మళ్ళీ మా దానికి వచ్చారు చూడండి. పార్క్ కాదు ఇచ్చినది కాక ఇంకా చాలా ఉంది, అయినా మా దానికి దగ్గరికి వచ్చారు. మీ మీరు దయచేసి వస్తే మా దగ్గరికి తెలుస్తుందండి, ఒకసారి వచ్చి చూడండి, మీకు కూడా తెలుస్తుంది.
అంటే ఎంత ఖర్చు పెట్టి కట్టారమ్మా మొత్తం అక్కడ ఇల్లు ఒక్కొక్కరు ఎంత?
అపార్ట్మెంట్ అండి, మేము అపార్ట్మెంట్ లోన్ తీసుకున్నాము, అరవై లక్షలు పెట్టి లోన్ తీసుకున్నాను నేను.
అందరం అందరం మేమేందంటే అండి middle class, upcoming middle class అండి. అంతా ఏంటంటే పిఎఫ్ లోన్లు పెట్టుకొని, లేక చిన్న చిన్న లోన్లు పెట్టుకొని ఇంతకు ముందంతా కష్టపడి అవి తీసుకొని వచ్చి బ్యాంకులేమో లోన్లు ఇస్తామంటున్నారు. రెంట్ తగ్గుతుంది కదా అని చెప్పి లోన్ తీసుకొని ఇల్లు కట్టుకున్నాము.
బ్యాంక్ లోన్, జిఎస్టి ఇవన్నీ కట్టాం కదా.
అన్ని
ఊరికి ఇస్తారా వాళ్ళు? ఊరికి ఊరికి అలర్ట్ చేస్తారు ఇల్లు కట్టడానికి మనకి. జిఎస్టి కట్టించుకున్నారు, రిజిస్టర్ ఖర్చు డబ్బులు కట్టించుకున్నారు, ప్రతి ఒక్కటి చేసుకున్నారు కదా.
రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కట్టించుకున్నారు.
ప్రాపర్టీ వాళ్ళు గవర్నమెంట్ తీసుకున్నారు కదా. మళ్ళీ తీసుకున్నాక ఇప్పుడు ఎట్లా ఎట్లా బంపర్ జోన్ వస్తుంది?
మళ్ళీ ఇప్పుడేమో ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇచ్చారు. తర్వాత ఎలక్ట్రిసిటీ బిల్లు కడుతున్నాము, అన్ని కడుతున్నాం కదా.
ఇవన్నీ ప్రభుత్వానికి revanth reddyకి ఎందుకు అర్థం కావట్లేదు మేడం?
అదే అర్థం అవటం లేదు. ఏం చేస్తున్నాడో ఏం చూస్తున్నాడో తెలియటం లేదు.
ఆయన సీట్లో కూర్చొని డ్రోన్ నుంచి చూసి పెడతా ఉన్నాడు మ్యాప్లు అంతే.
డ్రోన్ నుంచి చూసుకుంటూ ఉన్నాడు. వచ్చి వస్తారు, వచ్చి కొలిచి చూడమని తెలుస్తుంది కదా.
ఒకసారి వచ్చి తెలుస్తుంది
మేము అప్పుడు అందుకే కేసు వేసాం, వచ్చి చూడండి మీరు పైనుంచి చూడండి, శాటిలైట్ నుంచి కాదు కొలచడం, మీరు వచ్చి చూడండి ఒకసారి.
లైవ్లోకి వచ్చి చూస్తే తెలుస్తుంది ఏదైనా కూడా.
అంటే ఇప్పటి వరకు కూడా బయటికి రాలేదు revanth reddy.
వచ్చి ఎక్కడ చూసారండి?
ఇంతవరకు రాలేదు, ఏం చెప్పలేదండి.
ఇంకా వాళ్ళ ఏదో డ్రోన్ నుంచి మ్యాప్
ఊకే ఫోన్లో మెసేజ్, ఇగో ఇట్లా మెసేజ్ పెట్టారు, ఒకటి కాదు రెండు సార్లు పెట్టారు వాళ్ళు మెసేజ్.
డ్రోన్ నుంచి మెసేజ్ పెట్టేసి
ఊకే డ్రోన్ నుంచి మీ బంపర్ జోన్ లో ఉంది అంటే అది బంపర్
బఫర్ జోన్ లో ఉంది. అందరం అందరం ఆఫీస్కి వెళ్ళే టైంలో వస్తారండి. వచ్చి మీరు వచ్చి వీళ్ళు వచ్చారు, ఇక్కడ వచ్చి చూసారు, ఇది ఇది అంటే మాకేం తెలియని పరిస్థితి, ఏం చేస్తారో తెలియదు. ఇంకోటి ఏంటంటే లోన్లు ఇవన్నీ మాకు ఉండే ఈఎంఐలు ఇవన్నీ కట్టాల్సిన పరిస్థితి.
చూడు రెండు మ్యాప్లు అండి ఎట్లా ఇచ్చారు చూడు మ్యాప్లు. ఒక మ్యాప్ ఒక మ్యాప్లనేమో మూస్ మూసికేమో హండ్రెడ్ మీటర్స్ ఉంది.
అసలు మూసి కాలనీ రోడ్లో మూసేశారు.
ఈ ఫస్ట్ మ్యాప్ లోనేమో అసలు లేదు, ఊకే టచ్ అయినట్టు ఇచ్చినారు.
ఇట్లా చూపించండి.
టచ్ అంటే కనిపించకపోవచ్చు, టచ్ అయినట్టు ఇచ్చారు. పార్క్ చూడండి, ఈ పార్క్ నంతా మేము ఈ పార్క్ నంతా వాళ్ళకి ఇచ్చాం, టూ ఎకరాస్ ఇచ్చాం మేము వాళ్ళకి పార్కుకి. ఇక చూడండి ల్యాండ్ చూడు అంత ఎంత రెడీ చేసి ఇచ్చామో. మా ఎంత దూరం ఉన్నాయి మా మా హౌసెస్ ఎంత దూరం ఉన్నాయి చూడండి.
ఇప్పుడు ఏంటంటే
ఇది బంపర్ జోన్ అంట,
కోటి రూపాయలు కాదా?
ఇది బంపర్ జోన్ అంట. ఇదేమన్నా అన్యాయమా అంటే ఇచ్చినది కాక ఇంకెంత ఇంకెంత
కోటి రూపాయలు పెట్టి సుందరీకరణ చేస్తున్నాం మేము అందరం. చందాలు వేసుకొని కాలనీలో చందాలు వేసుకొని సుందరీకరణ చేస్తున్నాం. మేము చేస్తున్నాం సుందరీకరణ, మే మేము చేసుకుంటున్నాం అంతా.
మేము చేసుకున్నాం ఆ గార్డెన్ అంతా మేము చేసాం, అయినా వాళ్ళకి ఇచ్చాము. అది కూడా వానికి ఇంగిత జ్ఞానం లేదా? మళ్ళీ తిట్టకూడదు అనేసి అంటున్నాడు. ఎంత ప్రాణం పోతుంది అసలుకి. పిల్లలకి ఇంటర్ సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ చదువుకుంటారు, వాళ్ళు టెన్షన్ పడుతున్నారు, ఏంటమ్మా ఏంటమ్మా అని. ఎలా ఉంటుంది చెప్పండి? ఇంత టార్చరా?
తిడితే క్రిమినల్ కేసు కేసులు పెడతాం.
ఆ పెడతాడంట. అంటే మా ఇండ్ల మీదకి వచ్చినప్పుడు మేము పెట్టొద్దా? మేము పెట్టొద్దా? మా మా కష్టపడిన సొమ్మంతా మళ్ళీ దోచుకొని తింటున్నాడు, మేము పెట్టొద్దా?
revanth reddy సార్ వాళ్ళ ఇంట్లోకి పోలీసులు పోయినప్పుడు ఆయన ఏవో నా ఇంట్లోకి ఎవడరా పోలీసు వాళ్ళు వచ్చేది అన్నాడు ఆయన.
గలీజ్ మాట మాట్లాడినాడు కదా, మళ్ళీ మేమేమనాలి ఇప్పుడు మా ఇంటి మీదకి వస్తే ఆయన? మేమేమన్నా పోలీసులు పోతేనే నువ్వు ఒక గవర్నమెంట్ నువ్వు పోలీసు తిట్టినావే, మళ్ళీ మేమేమనాలి ఇప్పుడు?
ఆయన సీఎం కాకుండా సార్ ఒక పోలీసు ఇంట్లోకి వస్తే ఎందుకు వచ్చింది, ఎవరు పర్మిషన్ వచ్చారు అన్నాడు. ఇప్పుడు మా దాంట్లోకి వస్తున్నారు కదా మళ్ళీ.
మీరు బుల్డోజర్లు తీసుకొని వస్తారు ఒకేసారి. ఇంకా
రాత్రి నిద్ర లేవు మాకు అసలుగా, నిద్ర లేవే లేవు అసలుగా.
కోటి రూపాయలు పెట్టి మేము డెవలప్ చేస్తున్నాం. మా ఎంత ఏరియా అంతా మొత్తం సుందరీకరణ చేస్తున్నాం మేము.
ఎందుకు ఏడుస్తున్నారమ్మా?
ఎంత బాధ, టెన్షన్, నిద్ర లేదు, తిండి లేదు సరిగా, ఏం టెన్షన్ పడుతున్నాం మాకు తెలుసా బాధ ఏంటో. కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఊర్లో పొలాలు అమ్ముకొని వచ్చి చేసుకుంటే ఇలానా చేసేది వీళ్ళు? ఇంకెక్కడ పోవాలి ఇప్పుడు? ఏం లేదు ఆధారం, ఎక్కడ పోవాలి, ఎక్కడ ఉండాలి చెప్పండి? ఏదో ఇల్లు ఇస్తా అంటే ఎవరు పోయి ఉంటారు ఆ ఇల్లు చెప్పు? పిల్లలకి అందరికి ఇక్కడే మేము కాలేజీలు అన్నీ పెట్టుకున్నాం మేము.
చూడొచ్చు, ఇక్కడ మహిళ ఆవేదన వ్యక్తం చేస్తూ ఉంది. తన కన్నీరు మిన్నీరు అవుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము. congress ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదలను కాపాడుతా అన్నది, ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తా అన్నది, మరి అవన్నీ ఇంప్లిమెంట్ చేయకుండా మరి సుందరీకరణ అని చెప్పి, మూసీ సుందరీకరణ అని చెప్పి, లేకపోతే ప్రభుత్వ ఆస్తులను కాపాడతామని చెప్పి కూడా తను ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాము. ప్రజాపాలన అంటే ఇది కాదు, ప్రజాపాలన చేసి చూపించాలి ప్రభుత్వాలు. ఈ విధంగా పేదలపైన కావచ్చు విరుచుకుపడడం కరెక్ట్ కాదు అని చెప్పి కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇకనైనా మరి సుందరీకరణ పేరుతో మరి ఏదైతే బాధితులు ఉన్నారో వాళ్ళని ఆదుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం.